హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. చాలా హెల్దీ అండ్ టేస్టీగా మినప బర్ఫీ అండి. పిల్లలకైతే రోజుకు ఒక బర్ఫీ పెట్టా సరే చాలా బలంగా ఆరోగ్యంగా ఉంటారు. చాలా సాఫ్ట్గా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా కూడా ఉంది. ఒక్కసారి చేసి పెట్టారంటే వారం రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయి. చాలా మంది పిల్లలు సున్నుండలు తినే వాళ్ళు కూడా ఇష్టపడరు చాలా మంది పిల్లలు. అలాంటి వాళ్ళకి ఇలా బర్ఫీ చేసి పెట్టండి, నోట్లో పెట్టుకుంటే చాలండి, అలా కరిగిపోతుంది. అంత టేస్టీగా ఉంది ఈ బర్ఫీ. ఇంకా దీన్ని చాలా చాలా రకాలుగా కట్ చేసుకోవచ్చు. చాలా షేప్స్ లో కూడా కట్ చేసుకోవచ్చు. బిస్కెట్ లా కట్ చేసుకోవచ్చు, లడ్డూల్లాగా చేసుకోవచ్చు, బర్ఫీ లాగా ప్లేట్ లో పరిచి మనం డైమండ్ షేప్స్ మనకు నచ్చిన షేప్స్ లో కట్ చేసుకోవచ్చు అండి. చాలా ఈజీ, టేస్టీ అండ్ క్విక్ గా అయిపోయే sweet అనమాట. ఇంకెందుకు ఆలస్యం, ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు దాకా మినపగుళ్ళు తీసుకున్నాను నేను. ఇదే ప్లేస్ లో మీరు మినపప్పు కూడా తీసుకోవచ్చు. నేనేంటంటే మరీ నల్లగా కనిపిస్తే మీరు అసలు sweet చేయటానికి కూడా ట్రై చేయరని చెప్పేసి నేను మినపగుళ్ళతో చేసి చూపిస్తున్నాను. ఇదే ప్లేస్లో మీరు మినపప్పు కూడా తీసుకోవచ్చు, పొట్టు మినపప్పు. ఇలా ఒక మినపగుళ్ళు ఒక కప్పు తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోండి. తర్వాత ఇది 50% ఫ్రై అయిన తర్వాత ఇందులో అరకప్పు దాకా పొట్టు లేని పెసరపప్పు వేసుకోండి. ఎందుకంటే అచ్చం మినపగుళ్ళతో చేస్తే ఆ టేస్ట్ మనకు రాదండి. పెసరపప్పు కూడా యాడ్ చేస్తే ఈ బర్ఫీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఒక కప్పు మినపగుళ్ళు అయితే అరకప్పు దాకా పెసరపప్పు తీసుకోండి. ఈ రెండింటిని కూడా ముందుగా శుభ్రం చేసి తీసుకున్నాను నేను. వీటిని ద్వారగా రోస్ట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారాలి. ఇవి చల్లారేలోపు మనం ఏం చేద్దామంటే స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని ఒక 2 కప్పుల దాకా బెల్లం తీసుకోండి. ఆ 2 కప్పుల బెల్లంలోకి ఒక కప్పు దాకా వాటర్ వేసుకోండి. బెల్లం అంతా కరిగేదాకా కలుపుతూ ఉండండి. ఇప్పుడు మనం ఒక కప్పు మినపగుళ్ళు తీసుకున్నాం, అరకప్పు పెసరపప్పు తీసుకున్నాం కదా, దీనికి 2 కప్పులు బెల్లం సరిపోద్ది అనమాట. 2 కప్పులు బెల్లానికి 1 కప్పు దాకా వాటర్ పోయండి. ఇప్పుడు బెల్లం అంతా కరిగే వరకు కలుపుతూ ఉండండి. ఇందులో బెల్లం బదులు మీరు పంచదార కూడా వేసుకోవచ్చు. పంచదార అంత హెల్దీ కాదండి, తినకూడదని కూడా చెప్తున్నారు కదా డాక్టర్స్. సో అందుకే నేను బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు బెల్లం పూర్తిగా కరిగి ఒక పొంగు వచ్చేదాకా మీడియం ఫ్లేమ్ మీద మరిగిస్తూ ఉండండి. బెల్లం ఏంటంటే ఉడుకు వస్తే బెల్లం పాకం అనేది కొంచెం చిక్కబడుతుందండి. పాకం ఏం అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగి ఇలా పొంగు వస్తే ఏంటంటే కొంచెం బెల్లం వాటర్ అనేది కొంచెం తిక్కుగా అవుతుంది అనమాట. ఇలా తిక్కుగా అయిన తర్వాత ఇందులోకి 2 స్పూన్ల దాకా నెయ్యి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఈ బెల్లం పాకాన్ని పక్కన పెట్టుకోండి. ఇది పూర్తిగా చల్లారాలండి. ఈ చల్లారేలోపు ఇందాక మనం వేయించుకున్నటువంటి మినపప్పుని పెసరపప్పుని ఫైన్ గా పౌడర్ చేసుకోండి. ఇది అంత మెత్తగా ఏం పౌడర్ అవసరం లేదండి, జస్ట్ రవ్వ రవ్వగా ఉన్నా సరిపోద్ది. ఇలా మిక్సీ పట్టుకున్నటువంటి మిశ్రమాన్ని మనం ఇందాక బెల్లం కరగబెట్టుకొని పాకం తయారు చేసుకున్నాం కదండి, అది పూర్తిగా చల్లారిన తర్వాత ఈ పౌడర్ని అందులో వేసి కలపాలండి. మనం స్టవ్ మీద ఉన్నప్పుడు వేడిగా ఉన్నప్పుడు కలిపితే ఏమవుతుందంటే ఉండలు కట్టిపోతుంది. ఇది మినప్పండి పౌడర్ కదా, అలా పాకంలో వేస్తే ఉండలు కట్టిపోతుందండి. కాబట్టి అది కొంచెం చల్లారిన తర్వాతే ఈ పౌడర్ని కలపండి. అప్పుడు దీన్ని బాగా కలిపి మొత్తం ఉండలు లేకుండా పొడి పొడి లేకుండా శుభ్రంగా కలిపి మళ్ళీ ఒకసారి స్టవ్ వెలిగించి దీన్ని స్టవ్ మీద పెట్టండి. కొంచెం సిమ్లో పెట్టండి, అడుగంటకుండా ఉంటుంది. స్టవ్ మీద పెట్టి బాగా కలపండి. ఇప్పుడు కలిపిన తర్వాత మనం ఇది కొంచెం ఉడుకు కుతకుతలాడేటప్పుడు మనం ఏ కప్పుతో అయితే మినపగుళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా కాచి చల్లార్చిన పాలు పోసుకోండి. పాలు ముందుగా ఎందుకు పోయొద్దన్నానంటే ఇందులో బెల్లం వేసా కదా, విరిగిపోయే ఛాన్స్ ఉంది. కాబట్టి పిండి పాలు చక్కగా కలిపిన తర్వాత ఒక ఉడుకు వచ్చిన తర్వాత మాత్రమే ఒక కప్పు దాకా పాలు పోసుకోండి. ఇలా పాలు పోసిన తర్వాత బాగా కలుపుతూ కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులో కొంచెం ఇలాచీ పౌడరు, అలాగే ఇంకో 2 స్పూన్ల దాకా నెయ్యి వేసుకోండి. అలా నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అదంతా కూడా చాలా సాఫ్ట్గా వస్తుందన్నమాట. ఇది బాగా దగ్గర పడేదాకా కలుపుతూ ఉండండి. ఎంత దగ్గర పడాలి అంటే మనం బర్ఫీ లాగా పోసుకున్నా, ఏదైనా ప్లేట్లో పరుచుకొని కట్ చేసుకున్నా కానీ ఇలా ముద్దలాగా అయ్యేలాగా ఆ కన్సిస్టెన్సీ చూసుకొని చక్కగా దగ్గర పడేదాకా ఉంచండి. ఇలా నెయ్యి సపరేట్ అయిన దాకా ఉంచుకొని ఇలా బౌల్స్లో పెట్టుకొని ముద్దలాగా చేసేసుకొని అలా ప్లేట్లో బోర్లించేసుకొని ఇలా షేప్స్ కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టం. బర్ఫీ లాగా మొత్తం ప్లేట్ లాగా పరిచేసి ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. నేను చెప్పా కదా ఎన్ని విధాలుగానే కట్ చేసుకోవచ్చు, కానీ టేస్ట్ అయితే సూపర్ ఉందండి. నాకు 1 వీక్ కన్నా ఎక్కువే ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. చాలా మంది నేను చెప్పా కదా మినపగుళ్ళు అంటే సున్నుండలు ఇష్టం పడని పిల్లలు చాలా మంది ఉంటారు. బలం అని మనం పెడతాం, పిల్లలేమో దగ్గర కూడా రానిరు కొంతమంది పిల్లలు. అలాంటి వాళ్ళకి ఇలా బర్ఫీ చేసి పెట్టండి, చాలా హెల్దీగా ఆరోగ్యంగా చాలా బాగుందండి. టేస్ట్ అయితే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, టేస్ట్ అయితే సూపర్ ఉందండి, చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చిందా? ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి ఎన్నో రకమైన హెల్దీ రకమైనటువంటి రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు సబ్జా గింజలతో కూడా రెసిపీస్ చేశాను, చాలా అంటే చాలా బాగుందండి. ఒక్కసారి ట్రై చేయండి తప్పకుండా. పిల్లలకు కానీ వృద్ధులకు కానీ వచ్చే సమ్మర్లో ఇలాంటి ఎన్నో రకమైనటువంటి హెల్దీ రెసిపీస్ ట్రై చేయండి. హెల్దీగా టేస్టీగా వండుకొని తిందాం, ఓకేనా? ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. మనం ఎంత చేసినా కానీ హెల్దీ కోసమే కదండి, ఆరోగ్యం కోసమే కదా. కాబట్టి ఇలాంటి రెసిపీస్ టేస్టీగా కూడా హెల్దీతో పాటు టేస్టీగా వండుకొని తిందాం, ఓకేనా? ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో టేస్టీకరమైన రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.